Hi friends, welcome to our channel. బియ్యాన్ని నానబెట్టే పని కానీ లేదంటే పాకం పట్టే పని కానీ లేకుండా చాలా సింపుల్గా ఇన్స్టెంట్ అరిసెల్ని రెడీ చేసుకోవడం కోసం ముందుగా 1 కప్ బెల్లాన్ని అయితే ఒక గిన్నెలోకి తీసేసుకొని ఇప్పుడు ఇందులో 1 కప్ వాటర్ని కూడా వేసుకొని ఈ బెల్లాన్ని అయితే కరగనివ్వాలి. ఇప్పుడు 1 కప్ పొడి బియ్య పిండిని ఒక గిన్నెలోకి అయితే తీసుకున్నాము. తర్వాత పావు కప్పు గోధుమ పిండిని కూడా తీసుకోవాలండి. ఇక్కడ మనం పొడి బియ్య పిండి వాడుతున్నాం కాబట్టి ఇలా గోధుమ పిండిని యాడ్ చేసుకోవడం వల్ల అరిసెలు అనేవి గట్టిగా రాకుండా ఉంటాయి. ఒకసారి కలుపుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు స్టవ్ మీద ఆల్రెడీ మనకి ఇక్కడ బెల్లం అనేది ఈ విధంగా కరుగుతుంది కదా. ఇది పూర్తిగా కరిగిన తర్వాత ఇప్పుడు దీన్ని ఫిల్టర్ చేసుకుందాము. ఇలా ఫిల్టర్ చేసుకోవడం వల్ల ఏమైనా నలకలు ఉన్నా కూడా అవి రాకుండా పోతాయండి. ఇప్పుడు మనకి ఇది కొంచెం మరగాలి. దీనికి మనకు పాకం ఏం అవసరం లేదు, జస్ట్ ఇది మరిగితే సరిపోతుంది. ఇప్పుడు మనం రెడీ చేసుకున్న పిండిని దీనిలోకి వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక 3 ఇలాచీలని క్రష్ చేసి వేసుకుంటున్నాను. అలాగే 1 టేబుల్ స్పూన్ నువ్వులు, 1 టేబుల్ స్పూన్ నెయ్యిని కూడా వేసేసుకుంటున్నాను. దీని అంతటి ఈ విధంగా కలుపుకొని పిండి అనేది పూర్తిగా దగ్గర పడనివ్వాలి. ఇలా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటే చల్లారాక ఇంకొంచెం గట్టి పడుతుందండి. దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకున్నాము. ఈలోపు స్టవ్ మీద డీప్ ఫ్రైకి ఆయిల్ అనేది పెట్టుకోవాలి. చూడండి, మనకి చేతికి తాగే అంత వెచ్చగా ఉన్నప్పుడు చేతికి నెయ్యిని కానీ నూనెని కానీ అప్లై చేసుకొని ఇలా చిన్న చిన్న ఉండలుగా తీసుకొని ఒక కవర్ పైన కానీ బటర్ పేపర్ పైన కానీ ఇలా అరిసెల్లాగా చేసుకొని ఆయిల్ అయితే వేసుకోవాలి. వేయగానే రెండో వైపుకు తిప్పకుండా దానికై అదే పైకి వచ్చిన తర్వాత మనం రెండో వైపుకైతే తిప్పుకోవాలండి. ఇలా రెండు వైపులా ఫ్రై చేసుకొని దీన్ని ఒక ప్లేట్ పైకి అయితే తీసుకొని ఇంకొక బౌల్ తోటి ఎక్స్ట్రా ఆయిల్ అనేది ప్రెస్ చేసుకోవాలి. మీ దగ్గర అరిసెల చెక్కలు ఉన్నా కూడా దాంతో అయినా ఇలా చేసుకోవచ్చండి. మిగతా పిండిని కూడా ఇలాగే రెడీ చేసుకోవాలి. నాలాగా అరిసెలు చేయడం రాకుండా పాకం పట్టేయడం చేతకాని వాళ్ళు చాలా సింపుల్గా అరిసెలు తినాలనుకున్నప్పుడు ఇలా ఇన్స్టెంట్గా ఈ అరిసెల్ని రెడీ చేసుకోవచ్చండి. నేను తీసుకున్న ఆ పిండితోటైతే నాకు ఒక 18 వరకు అయితే ఇలా ఇన్స్టెంట్ అరిసెలు అనేవి వచ్చాయి. చాలా సింపుల్గా మనం రెడీ చేసేసుకోవచ్చు. నార్మల్ అరిసెలు చేసుకోవడానికి దాదాపు ఒకరితో అయ్యే పని కాదండి. ఇదైతే మనం చాలా సింపుల్గా ఇంట్లోనే ఒక్కరమే రెడీ చేసేసుకోవచ్చు. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to our channel. Thank you.